1,60,000 పే చేశాను సార్ నేను మొత్తం ఫోన్పే ద్వారా. ఆమె ఎవరికి వేయమంటే ఆమెకు వేశాను. కాకపోతే నాకైతే అస్సలు రెస్పాండ్ లేదు. ఎవరన్నా బాగా ఒకరవ బాగా గట్టిగా అడిగే వాళ్ళకన్నా ఒక మంత్ శాలరీ 50,000 అన్నా వేసింది. నాకైతే అది కూడా వేయలేదు. నాకైతే ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు, అసలు రెస్పాండే లేదు సార్. మొత్తం నేను 1,60,000 అనేది అమౌంట్ అనేది వేశాను. ఫస్ట్ పిఆర్ఓ అన్నారు, పిఆర్ఓ లేదు. 2 టైమ్స్ ఢిల్లీకి వెళ్ళాము. ఢిల్లీలో ఒక ఫస్ట్ డే అయితే 4-5 డేస్ ఉన్నాము. మళ్ళీ సెకండ్ సార్ వెళ్ళినప్పుడు మళ్ళీ 7 డేస్ అలా ఉన్నాము. మాకు అమౌంట్ అనేది దానికే రూమ్స్కి బాగా రెంట్కి ఖర్చు అయింది. మొత్తము ఫస్ట్ టైం పోయినప్పుడు 30,000 ఖర్చు అయింది. సెకండ్ టైం పోయినప్పుడు 20,000 ఖర్చు అయింది సార్. దీనికంతా మాకు అమౌంట్ అయితే వడ్డీకి 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీకి తెచ్చి ఇచ్చాం సార్ ఆమెకు. మేమైతే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళారమ్మా మీరు?
ఢిల్లీలో పార్టీ ఆఫీస్కి రమ్మని చెప్పారు సార్.
ఏ పార్టీ ఆఫీస్?
అఖిల భారత పార్టీ మాస్టర్ బ్లాక్ ఉంది కదా, అక్కడికి రమ్మన్నారు. మేము వెళ్ళలేదు, మేము సపరేట్గా రూమ్ తీసుకొని ఉన్నాం సార్.
అక్కడ అంటే మీరు వెళ్ళిన తర్వాత ఢిల్లీకి అక్కడ పార్టీ ఆఫీస్కి కూడా వెళ్ళలేదా మీరు?
ఆహా, వెళ్ళలేదు సార్, వెళ్ళలేదు.
జస్ట్ మీరు అక్కడ రూమ్లో
మేము పక్కన సైడ్ రూమ్ తీసుకొని ఉన్నాము.
ఢిల్లీకి ఎందుకు రమ్మనిందమ్మా?
జాబ్ కోసమే సార్, జాబ్ పర్పస్ ట్రైనింగ్ ఉంది అని చెప్పారు. ట్రైనింగ్ వారం రోజులు ఊరికే వేస్ట్ చేసినాం సార్ అక్కడ. మా ఓన్గా డబ్బు ఖర్చు పెట్టుకొని తిండికి రూమ్ రెంట్ అన్నీ ఖర్చు పెట్టుకొని మేమే వచ్చాము. కానీ ఏం రెస్పాండ్ లేదు, ఏమి అసలు నాకైతే అస్సలు రెస్పాండ్ అవ్వదు సార్. మిగతా వాళ్ళకన్నా పలుకుతుందేమో కానీ నాకైతే అస్సలు రెస్పాండ్ అవ్వదు
మొత్తం మీరు ఈ విధంగా ఎంతమంది ఉన్నారమ్మా?
సార్. ఉంటారు సార్ చాలామంది. అక్కడికి రావడం అయితే 70-80 మెంబర్స్ వచ్చారు. కాకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు, 100 మెంబర్స్ పైన ఉన్నారు.
మీకు ఆమె ఇక్కడ లోకల్లో ఎప్పుడన్నా మీటింగ్స్ పెట్టడం కానీ, ఏదన్నా ఆఫీసులకు రమ్మనడం కానీ?
ఒకసారి కాంగ్రెస్ అక్కడ ఉంది కదా సార్, ఎల్ఐసి ఆఫీస్ దగ్గర కాంగ్రెస్ కార్యాలయం ఉంది కదా విశ్వేశ్వరయ్య, అక్కడ ఒకసారి మీటింగ్ పెట్టడం జరిగింది సార్ అందరికీ ఫస్ట్ టైము. మేమంతా నమ్మాము అది చూసి, కానీ ఇంతవరకు ఏం రెస్పాండ్ లేదు, ఏం లేదు. కానీ అన్నీ సీల్ రాజముద్రలే ఉన్నాయి సార్ మాకు ఇచ్చిన డాక్యుమెంట్స్లో.
ఆ రోజు మీటింగ్ ఎంతమంది వచ్చారు?
మీటింగ్కి ఒక 16-70 మెంబర్స్ వచ్చింటారు సార్.
ఎందుకు ఆ మీటింగ్ అంటే ఏం చేశారు ఆ మీటింగ్లో?
ఆ మీటింగ్లో ఐడీస్ కోసము అప్లికేషన్స్ అనేది ఫిల్ చేశారు, ఐడిపిఎఫ్ కోసము. ఆ రోజు అది జరిగింది సార్.
మీరు మళ్ళీ అడిగితే ఏమనింది ఆమె డబ్బులు అడిగితే?
ఫోనే ఎత్తదు సార్, ఎత్తి ఒకసారి వెళ్ళినా కూడా రెస్పాండ్ అవ్వరు. మొన్న మాట్లాడింటే అదే అది కేసు పెట్టాను వాళ్ళ దగ్గర రాబట్టి ఇస్తాను అని చెప్తాను సార్. అది వాయిస్ మెసేజ్, ఫోన్ అయితే లిఫ్ట్ చేయదు. వేరే వాళ్ళ నెంబర్ నుంచి నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తుంది, నా సెల్ నెంబర్ నుంచి అయితే లిఫ్ట్ చేయరు.